ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి మాతను మనసులో స్మరించుకుంటూ వీడియోలోకి వచ్చేద్దామండి. రాత్రి నిద్రించేలోపు ఒక్కసారి ఈ మంత్రాన్ని పఠించండి. వారాహి అమ్మవారు మీ జీవితంలో అద్భుతాలు చేస్తారు. 24 గంటల్లో మీ కోరిక తీరిపోవడం పక్కాగా చూస్తారు. మీకు వీణుల విందు చేస్తుంది వారాహి అమ్మ. ఆ మంత్రం ఏమిటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, సంతాన సమస్యలు కావచ్చు, స్త్రీ పురుష వశీకరణలు కూడా చేస్తారండి మా గురువు గారు. మీ సమస్య ఏదైనా ఎంతటి జటిలమని మీరు భావిస్తున్నా తప్పక మా గురువు గారిని సంప్రదించండి. పండిత పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు మీ సమస్య ఇట్టే పరిష్కారం చేసి చూపిస్తారు. ఒకసారి నమ్మకంతో మా గురువు గారికి కాల్ చేయండి, మీకే అంతా బోధపడుతుంది. గురువుగారి ఫోన్ నెంబర్ 9043637512. మనం అమ్మవారి మంత్రాన్ని తెలుసుకోబోతూ ఉన్నాము. అమ్మవారి మంత్రాన్ని ఇప్పుడు మేము తెలియచేస్తామండి. ఈ మంత్రాన్ని ఎలా జపించాలి, ఏ సమయంలో జపించాలి అంటే ఎవరైనా జపించవచ్చును, రోజు మొత్తంలో ఎప్పుడైనా సరే. కానీ నాన్ వెజ్ తినకుండా ఖచ్చితంగా పీరియడ్ సమయంలో ఉన్నవారు మాత్రం మంత్రాన్ని జపించకూడదు. రాత్రి వేళల్లోనే మంత్రాన్ని ఎందుకు జపించాలంటే వారాహి అమ్మవారికి రాత్రి వేళల్లోనే పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ సమయంలో అమ్మవారి అనుగ్రహ ప్రాప్తి కలుగుతుంది. అమ్మవారి మంత్రాలు బీజాక్షరాలతో కూడుకుని ఉంటాయండి. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో జపించడం అనేది పూర్తిగా నిషిద్ధం. కావున మనస వాచ కర్మణ అమ్మవారిని నమ్ముతూ పూర్తి భారం వేసి మంత్రాన్ని రాత్రి పడుకునే ముందు 9 గంటలకు కానీ 10 గంటలు దాటాక కానీ లేదా 2 గంటల మధ్యలో ఎప్పుడైనా కూడా జపించుకోవచ్చు. ఎప్పుడూ కూడా అమ్మవారు రాత్రి వేళల్లోనే విహరిస్తూ ఉంటారు, సంచరిస్తూ ఉంటారు అన్నమాట. అందుకే వారాహి అమ్మవారి మంత్రాలు ఎప్పుడూ కూడా రాత్రి వేళల్లోనే జపించాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ సమయంలో జపించలేము అనుకున్న వారికి ఖచ్చితంగా ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో మీరు 5 గంటల సమయంలోపు ఎప్పుడైనా కూడాను 3:30 నుంచి 5:30 గంటల్లోపు ఎప్పుడైనా జపించవచ్చు. శుచిగా మొహము, కాళ్ళు, చేతులు కడుక్కొని స్నానం చేసి, అవకాశం ఉంటే స్నానం చేసి, లేకపోతే కాళ్ళు చేతులు కడుక్కొని ప్రశాంతంగా ఒకచోట కూర్చొని ఈ మంత్రం జపించడానికి ప్రయత్నించండి. మనం పనిలో ఎప్పుడు కూడా ఎలాంటి పొరపాట్లు జరగకుండా చేయడం వల్ల మనకు వచ్చే ఫలితాలు అనేటివి చాలా అద్భుతంగా ఉంటాయి. మంత్రోచ్చరణ చేసే ముందుగా అమ్మవారిని మనసులో 10 నిమిషాల పాటు తలచుకోండి. వారాహి అమ్మవారికి మీ కష్టాలు, మీ శ్రమలు, మీ బాధలు చెప్పుకుంటూ మీ కోరికలను అడగండి, తీర్చమని వేడుకోండి. అది ఉద్యోగం రావాలి అన్నా, వ్యాపారంలో అభివృద్ధి కలగాలి అన్నా, మీ తీరని కోరిక అయినా, అసాధ్యమైన పనుల గురించి అయినా, మీ భార్య గురించి అయినా, భర్త గురించి అయినా, లేదా ఆదాయ వనరుల్లో ఎక్కడైనా మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా ఇబ్బందులు తొలగిపోవాలి అనుకుంటూ ఒక్క కోరిక మాత్రమే చెప్పుకోండి. ఆ కోరిక తీరిపోవాలి అనుకోండి. ఇంతటితో ఆ సమస్య పోవాలి అని, పోయింది అని ప్రెజెంట్ టెన్స్ లో ఆ యొక్క కష్టం నుండి బయటపడ్డాము, thank you varahi అమ్మ అని అనుకుంటూ చెప్పండి. 108 సార్లు ఈ మంత్రాన్ని జపించాల్సి ఉంటుంది. అన్ని సార్లు చెప్పలేని వారు 21 సార్లు అయిన మంత్రాన్ని జపించవచ్చు. మంత్రోచ్చరణ చేసేటప్పుడు తప్పులు అనేవి పోకుండా జపించడానికి యత్నించండి. ఒకవేళ మాకు తప్పులు వస్తాయి, పలకడం లేదు, రావడం లేదు, కష్టంగా ఉంది అనుకునేవారు ఒక బుక్ పెట్టుకుని ఆ యొక్క బుక్ లో పేపర్ పైన ఈ మంత్రాన్ని 108 సార్లు రాయండి. రాసినా కూడా అటువంటి ఫలితమే వస్తుంది. మీరు ఎక్కువగా శుక్రవారం తిథుల్లో చేసుకోవడానికి ప్రయత్నించండి. లేదా ఏ రోజు అయినా పర్లేదు, కానీ శుక్రవారం అయితే ఇంకా ఎక్కువ ప్రతిఫలితం వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇలాంటి అరుదైన రోజు అండి శుక్రవారం. అమ్మవారు మనకి 100కి 1000 రెట్ల ఫలితాన్ని అధికంగా ఇస్తారు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఈ రోజుని ఎవ్వరూ మిస్ చేసుకోకుండా ఏమిటంటే గనక ఖచ్చితంగా శుక్రవారం తిథుల్లో చేయండి. లేకపోతే ఇంకా ఏ తిథుల్లో చేసినా ఫలితం వస్తుంది. ఈ రోజుల్లో వేగవంతమైన ఫలితాన్ని చూస్తారు అన్నమాట. మంత్రాన్ని విని పఠించి ఫలితాన్ని పొందండి. అలా కాకుండా విని వెంటనే ఇది అవ్వదు అనే నిరాశలో ఉండొద్దు. అలాగే విని చేశాక కూడాను ప్రతిఫలితం రాలేదు అంటూ మీరు ఆగ్రహానికి గురి కావాల్సిన అవసరం లేదు. వెను వెంటనే మీరు 1కి 2 సార్లు ప్రయత్నించండి. తప్పకుండా వారాహి అమ్మ కనికరిస్తుంది. రుద్రమాయి వజ్రతుండ హష్ట వరతుండ వష్ట హర మా పంచమి దేహి హర మా దేహి. ఇంకొకసారి చెప్తున్నాము, ఆలకించండి. రుద్రమాయి వజ్రతుండ హష్ట వరతుండ వష్ట హర మా పంచమి దేహి హర మా దేహి. విన్నారు కదండి. చక్కగా అక్షరాలు అనేటటువంటివి, పదాలు అనేటటువంటివి క్లియర్ గా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఎవరు కూడా టెన్షన్ అనేది పడకుండా ఈ మంత్రాన్ని చక్కగా చిన్నగా అర్థమయ్యేలా జపించండి. లేదా జపించలేము, నోరు తిరగదు అనుకునేవారు చక్కగా రాసుకోండి. మన వారాహి అమ్మవారు ఖచ్చితంగా మీకు అనుగ్రహాన్ని కలగచేస్తారు. ఇక స్వస్తి.